ఎన్నికల సందర్భంగా చిత్తూరు నగర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ కృషి చేస్తున్నారు అనడానికి చిత్తూరు హైరోడ్డు విస్తరణ పనులే నిదర్శనం. గతంలో అధికార పార్టీలు అధికారం కోసం హామీలు ఇచ్చి రోడ్డు విస్తరణ పనులకు వచ్చేసరికి రాజకీయ భవిష్యత్తు గుర్తుకు వచ్చి ఆ పనులను ఎప్పటికప్పుడు ఆపేసేవారు. దీంతో హైరోడ్డు విస్తరణ పనులు కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయేది. పెరిగిన జనాభా, వాహనాల రద్దీ కారణంగా హైరోడ్లో పయనించాలంటేనే వాహన చోదకులకు నరకం కనబరిచేది. పరిసర గ్రామాల నుండి వచ్చే ప్రజలు తమ గ్రామం నుండి చిత్తూరుకు వచ్చే సమయం హైరోడ్లో అర కిలోమీటర్ ప్రయాణించాలంటేనే అంత సమయం పట్టేది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఏ అభ్యర్థి ఎన్నికల్లో నిల్చున్నా ప్రజలకిచ్చే హామీలు హైరోడ్ విస్తరణ చేపడతాం, పాత బస్టాండు ఆధునిక నిర్మాణాలు చేపడతాం అనే వాగ్దానాలు చేసి ఎన్నికల్లో ఓట్లు దండుకునేవాళ్లు. ఇదే తరహాలో ప్రస్తుత చిత్తూరు ఎమ్మెల్యే ఎన్నికల్లో హామీ ఇచ్చి ఎన్నికలు అయిన అనంతరమే పాత బస్టాండు పనులు నిర్మాణంలోకి తీసుకొచ్చారు. అదేవిధంగా ఎన్ని విమర్శలు వచ్చినా రాజకీయ భవిష్యత్తుకే ఇబ్బంది జరుగుతుందని తన సహచరులు, శ్రేయోభిలాషులు హెచ్చరించినా ఏమైతే అది కాని అని రోడ్డు విస్తరణ, పాత బస్టాండ్ నిర్మాణం చేపడతాను, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాను అంటూ పనులు చేస్తున్న ఎమ్మెల్యే గురజాలను చూసి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చిత్తూరులో రాత్రిపూట కూడా రోడ్ వైడనింగ్ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. చిత్తూరు నగరంలో రోడ్డు విస్తరణ పనులు వేగంగా సాగుతున్నాయి. నగర ప్రజలకు ఇబ్బందులు కలగకుండా రాత్రి వేళల్లో కూడా పనులు నిరంతరాయంగా కొనసాగుతున్నాయి. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పర్యవేక్షణలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మార్గదర్శకత్వం మరియు కమిషనర్ పి నరసింహప్రసాద్ ఆదేశాల ప్రకారం మంగళవారం రాత్రి తిరుపతి రోడ్లోని కట్టమంచి ప్రాంతంలో ఒక భవనాన్ని జేసీబీ సహాయంతో తొలగించారు. ఈ తొలగింపు కార్యక్రమాన్ని అసిస్టెంట్ సిటీ ప్లానర్ నాగేంద్ర పర్యవేక్షించగా ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్, టీబీపీఓలు, ప్రణాళిక సిబ్బంది పాల్గొన్నారు.